idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇటీవల కాలంలో ఇండియా అభివృద్ధి చెందుతున్న దేశంగా రాణిస్తున్నప్పటికీ కూడా India is fastest growthing in economy. India తలసరి ఆదాయం క్రమంగా పెరుగుతోంది, వేగంగా పెరుగుతోంది. ఇది రీసెంట్గా నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి నివేదిక. నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం ఒకప్పుడు ఇండియా తలసరి ఆదాయం 6-7% ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అది 4-5 శాతానికి పడిపోయినా కూడా still India is most fastest growing in economy. తలసరి ఆదాయం పెరగటంలోనూ అలాగే ఎకానమీ పెరుగుదలలోనూ కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీగా మన ఇండియా నిలుస్తోంది అనేసి చెప్తున్నారు. ప్రస్తుతానికి ఫోర్త్ ఫేజ్లో ఉన్నటువంటి ఇండియా రానున్న 2-3 ఏళ్లలోనో 5 ఏళ్లలోనో అమెరికా, చైనా తర్వాత ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కంట్రీగా థర్డ్ ప్లేస్లో నిలుస్తుందనటంలో ఎటువంటి అనుమానం లేదనేది నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి నివేదిక చెప్తోంది. అయితే ఇక్కడ చైనా, అమెరికా లాంటి కంట్రీస్ కూడా 3%, 4% ఎకానమీ గ్రోత్ ఉన్నా కూడా ఎంతో సతమతమవుతుంది. కానీ మన దగ్గర స్టిల్ ఇంకా ఫోర్త్, ఫిఫ్త్ పర్సంటేజ్ ఉన్నా కూడా, ఒక 4-5% ఉన్నప్పటికీ కూడా స్టిల్ we are developing, అంటే గ్రోయింగ్ కంట్రీగానే ఉన్నాము. ఫోర్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి రావటంలో ఎటువంటి అనుమానం లేదనేది కూడా నివేదికలు చెప్తున్నటువంటి వివరణ. అయితే ఈ సక్సెస్ఫుల్ ఎకానమీ గ్రోతింగ్ వెనుక ఈ పెరుగుదల సక్సెస్ స్టోరీలో మన భారతదేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏ ప్లేస్లో ఉంది, వాళ్ళ పాత్ర ఏమిటి, వాళ్ళ రోల్ ఏంటి, నిజంగా వాళ్ళు ఈ సక్సెస్ గ్రోయింగ్లో పార్ట్గా ఉన్నారా లేదా? సాధారణంగా మన భారతదేశంలో చూసుకుంటే ఎక్కువగా below middle class, middle middle class, upper middle class 3 కేటగిరీస్గా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ ఎకానమీ గ్రోయింగ్లో ముఖ్య పాత్ర వహించేది నిజానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. ట్యాక్సెస్ కరెక్ట్గా కట్టేది వాళ్ళే, ఎక్కువగా పర్చేస్ కొనుగోలుదారులు కూడా వాళ్ళే. ఎందుకు అనంటే పెరుగుతున్నటువంటి ఆదాయం రీత్యా కానివ్వండి, తలసరి ఆదాయం సగటున ఒక మనిషి నెల జీతం వచ్చేసి ఇప్పుడు ఎలా డివైడ్ చేశారు అంటే 5 lakhs నుంచి 30 lakhs వరకు కూడా పర్ యానం సంవత్సరం ఆదాయం 5 lakhs నుండి 30 lakhs ఆదాయం ఉన్న వాళ్ళు కూడా మిడిల్ క్లాస్గానే భావించబడుతున్నారు. 30 lakhs ఉన్న వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ అయినా అని అంటే మాత్రం దానికి ఒక ఈక్వేషన్ అండ్ ఫార్ములా చేశారు. అంటే 40,000 మినిమం ఒక తలసరి ఒక నెలసరి ఆదాయానికి సంబంధించి 2-2.5 లక్షల వరకు కూడా నెలకి తీసుకునే వాళ్ళను కూడా ఒక మిడిల్ క్లాస్, అంటే ఇది upper middle class, lower middle, upper middle క్లాస్గా ఈ నెలకి 2-2.5 లక్షలు వచ్చే వాళ్ళకి అప్పర్ మిడిల్ క్లాస్ కేటగిరీని కేటాయించినప్పటికీ కూడా ఆ కేటగిరీ వాళ్ళందరూ కూడా ఫాస్టెస్ట్ అంటే ఎక్స్పెండిచర్స్ అన్నమాట. ఎక్కువగా ఖరీదైన కార్లు, విల్లాస్ కొనటం, భవనాలు కొనటం, ఒకవేళ వాళ్ళ దగ్గర లేకపోయినా సరే రుణాలు తీసుకొనో అప్పులు చేసో, ఎందుకంటే వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్ అండ్ స్టెబిలిటీ, వాళ్ళకు వచ్చే శాలరీ స్టెబిలిటీ కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఆ హోప్ కానివ్వండి, కట్టగలం తీర్చగలం అన్న దాంతో రుణాలు తీసుకోవడం, అప్పులు చేయటము, ఆర్థికంగా బలపడడానికి ఏమైతే చేయాలో అది చేసైనా సరే వాళ్ళు ఎక్స్పెండిచర్స్, కాస్ట్లీ ఎక్స్పెండిచర్స్నే వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ డైలీ యూజెస్ ఏమన్నాయో నిత్యావసర వస్తువులు, చిన్న చిన్న వాహనాలు లాంటివో, ఇంట్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, లేకపోతే వాటికి సంబంధించినటువంటి నిత్యావసర వాళ్ళు కూడా వాళ్ళ జీవన శైలిలో ఏవైతే ముఖ్యమైనవి అనుకుంటున్నారో వాటి కొనుగోలు విషయంలో కూడా ఎక్కడా వెనకాడటం లేదు. అయితే మరి ఇక్కడ ఎవరు రిచెస్ట్ పర్సన్, ఎవరు పూర్, ఇన్కమ్ని బట్టి ఇప్పుడు ఈ పర్చేసింగ్ అండ్ కొనుగోలుదారులను బట్టి ఎవరు మిడిల్ క్లాస్. ఇక్కడ 40,000 శాలరీ ఉన్న పర్సన్ కూడా మిడిల్ క్లాస్ కిందే వస్తాడా, లేకపోతే 2-2.5 lakhs salary ఉన్న పర్సన్ కూడా మిడిల్ క్లాస్ కిందే కన్సిడర్ చేయబడుతున్నాడా అని అంటే గణాంకాలు చెప్తున్న దాని ప్రకారం ఒక కేటగిరీ ప్రకారం అయితే ఎస్, అవుననే చెప్పాలి. కానీ వీళ్ళు మిడిల్ క్లాస్ కిందకి రారు, అప్పర్ మిడిల్ క్లాస్, అటు రిచెస్ట్కి మిడిల్ క్లాస్కి మధ్యలో ఉంటారు. ఇకపోతే లోవర్ మిడిల్ క్లాస్, వీళ్ళు అటు పూర్తిగా పేదరికం కాకుండా ఇటు పూర్తిగా తమ నిత్య అవసరాలు తీర్చుకునే విధంగానూ కాకుండా మధ్యవర్తిగా మధ్య రకంగాను చాలా చాలా ఒత్తిడికి గురవుతున్నటువంటి కుటుంబాలు ఏవైనా ఉన్నాయంటే ఈ బిలో మిడిల్ క్లాస్. అటు పూర్తిగా పేదరికంలోనూ బతకలేరు, ఇటు పూర్తిగా మిడిల్ క్లాస్ పరంగా సాధించవలసినటువంటి లేకపోతే కొనుగోలు చేయవలసినటువంటి నిత్యావసరాలు కొనుగోలు చేయలేరు. తర్జన భర్జన, చాలీ చాలని జీతాలు, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి జీవన విధానానికి సంబంధించినంత జీతం వాళ్ళకి లభించదు.
ఒకటికి 2-3 పనులు చేస్తే తప్ప వాళ్ళకి ఆ మిడిల్ క్లాస్కి చేరే కేటగిరీకి సంబంధించింది ఏవైతే ఉందో ఆ లైన్ క్రాస్ అవటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, ఒత్తిడికి గురవుతూ వస్తుంది. ఒకనొక టైంలో ఉపాధి అవకాశాలు కూడా చాలా తక్కువే. ఒకవేళ దొరికినా కూడా ఆ ఉపాధి వల్ల వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ మొత్తంలోనే ఉంటుంది. సో రోజంతా కష్టపడి 30 రోజులు కష్టపడితే తప్ప ఆ జీవనాన్ని కొనసాగించలేని పరిస్థితి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళది. వీళ్ళకు ఒక నిర్దిష్ట ఆదాయం అనేది ఉండదు. బిలో 5 lakhs కింద ఉన్నప్పటికీ కూడా ఒకరోజు పని ఉంటుంది, ఒకరోజు పని ఉండదు. పనున్న రోజున కడుపు నిండుతుంది, పని రోజున పస్తుంటారు. ఇది వాళ్ళ పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఆర్బీఐ గణాంకాల లెక్కల ప్రకారం చూస్తే 2024లో మన భారతదేశంలో 55 లక్షల కోట్ల మంది దాదాపు రుణాలు ఓన్లీ పర్సనల్ లోన్స్ తీసుకొని వాళ్ళ జీవన విధానాన్ని పట్ల కొనసాగిస్తున్న వాళ్ళే. విల్లాలో కొనటము, కార్లు కొనటము, స్కూటర్స్, లేదంటే ల్యాండ్స్ కొనటము, గోల్డ్ కొనటము, అంటే వాళ్ళ తలసరి వాళ్ళ ఆదాయానికి మించి వాళ్ళు ఎక్స్పెండిచర్స్ చేస్తున్నారు. దానికి ఒకటే ఒక కారణం ఏంటంటే భరోసా. వాళ్ళ మీద వాళ్ళకున్నటువంటి వాళ్ళ ఆదాయం, వాళ్ళకి ఇచ్చినటువంటి స్టెబిలిటీ ఏదైతే ఉందో, ఎస్ మేము కట్టుకోగలం అనేది. మరి ఇక్కడ ఇంత ఆదాయం వస్తుంది, ఇంతకన్నా ఖర్చు పెడుతున్నారు, ధైర్యం చేసైనా ఖర్చు పెడుతున్నారు, అప్పులు తీసుకుంటున్నారు, రుణాలు తీసుకుంటున్నారు. మరి ఇందులో ఎవరు మిడిల్ క్లాస్ అని అంటే అక్కడే ఒక ప్రశ్నగా, ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుంది. ఇక్కడ ఈ లైన్స్ని ఎలా డివైడ్ చేశారు, ఎలా కేటగిరైజ్ చేశారు, below middle class, middle middle class, upper middle class అని అంటే ఆర్బీఐ డేటా ప్రకారంగా రీసెంట్గా మనం చెప్తున్న కాదు, ఆర్బీఐ రికార్డ్స్ అండ్ డేటా చెప్తున్న దాని ప్రకారంగా హౌస్ హోల్డ్ సేవింగ్స్ అనేవి తగ్గిపోయాయి పూర్తిగా. అంటే ఒకప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో సంపాదనను బట్టి ఖర్చు పెట్టేవారు. 10 రూపాయలు సంపాదిస్తే రూపాయో 2 రూపాయలు దాచుకోవాలరా అని మన తాతలు, పూర్వీకులు, పెద్దవాళ్ళు మనకి ఒక వయసు వచ్చిన దగ్గర నుంచో లేకపోతే సంపాదన మొదలైన దగ్గర నుంచో ఆ విషయాలను మనకు ఒక పాఠంలా చెప్తూ ఉంటారు. ఒరే ఖర్చు చేయకురా, సంపాదన మొత్తం విచ్చలవిడిగా ఖర్చు చేస్తే అవసరమైనప్పుడు మన దగ్గర సంపద ఉండదు, ఇబ్బంది పడాలి, అప్పులు చేయాల్సి వస్తుంది, కంగారు పడాలి, మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఒక రూపాయి సేవింగ్స్ చేసుకోవాలి. కానీ అది రాను రాను ఏమవుతుందంటే దానికి ఆర్బీఐ చెప్తున్నటువంటి ఫ్యాక్టర్స్ ప్రకారం హౌస్ హోల్డ్ సేవింగ్స్ తగ్గాయి, క్రెడిట్ కార్డ్స్ వాడకం పెరిగాయి, పర్సనల్ లోన్స్ కూడా పెరిగిపోయాయి, రుణాలు తీసుకునే వాళ్ళ పర్సంటేజ్ పెరిగిపోయింది, ఆదాయానికి మించి కూడా ఖర్చు పెట్టే స్థితికి వచ్చేసింది. దానికి కారణం ఏంటంటే ఆప్షన్స్ ఎక్కువ అయిపోవటం. ఒకప్పుడు సేవింగ్స్ చేసుకొని కొంతకాలం సేవింగ్స్ చేసుకున్న తర్వాత ఒక ప్రణాళిక చేసేవాళ్ళు. ఒక ఇల్లు కొనాలి అని అనుకుంటే కొంత మన ఆదాయంలో నుంచి మన కుటుంబ ఖర్చులు, నెలసరి సంబంధించినటువంటి అవసరాలను మొత్తం తీర్చగా మిగిలిన దాన్ని ఒక సేవింగ్స్ చేసేవాళ్ళు. ఒక హౌస్కో లేదంటే ఒక స్థలం కొనుక్కోవడానికో, ఒక పెళ్ళి చేయడానికో, లేకపోతే పలానాది పలానాది ఏదో ఒక దానికి ముందు జాగ్రత్తగానే ఒక ప్రణాళికాబద్ధంగా రూపాయిని సేవ్ చేస్తూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా తగ్గిపోతోంది. ఆల్మోస్ట్ సేవింగ్స్ చేసే కాన్సెప్ట్ ఎవరి దగ్గర కూడా లేదు ఈ రోజుల్లో. ఇకపోతే రెండోది క్రెడిట్ కార్డ్స్ వాడకం. ఈ క్రెడిట్ కార్డ్స్ వాడకం కూడా ఎక్కువగా వాడుతోంది మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే. సో అక్కడే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే క్రెడిట్ కార్డ్స్ వాడకం పెరిగిపోయిందో ప్రతి చిన్నదానికి కూడా, ఈవెన్ ఫోన్లో రీఛార్జ్ చేయాలన్నా సరే క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తున్నాడు. అంటే సేవింగ్స్ చేసే మనీ అనేది పూర్తిగా జీరో అయిపోయింది. మహాలుగైతే మనకి సేవింగ్ రీఛార్జ్ ఎంత 200 300 ఉంటుంది, మహా అయితే 1000 రూపాయలు ఉంటాయి. అంటే మనం ఫోన్లో ఒక బ్యాంక్ అకౌంట్స్లో కానీ లేకపోతే ఒక పక్కన సైడ్న ఒక 1000 రూపాయలు కూడా మనిషి సేవింగ్స్ చేసేయడానికి ఆలోచిస్తున్నాడు, లేదా ఉన్నా కూడా వినియోగించడం లేదు క్రెడిట్ కార్డ్స్. ఆ రుణభారం పెరుగుతోంది, వడ్డీలు పెరుగుతున్నాయి, క్రమక్రమేణా ఖర్చు పెట్టే ఆ లెవెల్ అనేది క్రాస్ అయిపోతున్నాడు. వ్యత్యాసం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఒకప్పుడు రాసుకునేవారు. ఒక పరిమితికి మించి ఖర్చు పెడుతున్నామంటే కనుక అక్కడ ఆగిపోయేవారు. వెంటనే మళ్ళా నెక్స్ట్ నెల తర్వాత ఒక కొంత సమయం గడిచిన తర్వాత ఖర్చులకి ప్లాన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఈ అవసరం ఉంటే ఏదో ఒక రకంగా క్రెడిట్ కార్డ్ యూజ్ చేద్దామా, పర్సనల్ లోన్ తీసుకుందామా, పెరిగిపోయినటువంటి ప్రైవేట్ పర్సనల్ లోన్ యాప్స్, అలాగే బ్యాంక్స్ కూడా మీకు ఎక్కువగా విచ్చలవిడిగా ఇచ్చేస్తున్నటువంటి లోన్ ఆఫర్స్, నెల నెలా కట్టుకోవాలి అనే భరోసా, ఈజీ ఆఫ్ ఎక్స్పెండిషన్స్, ఈఎంఐ పద్ధతులు రావడంతో 1,00,000 రూపాయలు పెట్టి కొనాలన్న వస్తువుని కూడా నిమిషంలో కొనేస్తున్నాడు. ఎందుకు? నెల నెల ఇంతింత కట్టుకోవచ్చు అన్న ధీమా పెరిగిపోయింది. మరి ఇక్కడ ముఖ్యంగా దీన్ని గణాంకాలను తీసుకొని India is fastest growing economy కంట్రీగా వాళ్ళు పరిగణిస్తున్నారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మిడిల్ క్లాస్లో ఆ ఒత్తిడి భారం పెరిగిపోతుంది. ఆదాయం పెరగకపోగా కూడా ఈ నిత్యావసర వస్తువుల మీద ఎక్స్పెండిషన్స్ పెట్టడం, ఖర్చులు పెట్టడం అనేది అధికమైపోతుంది. ఆదాయానికి మించి పెరిగిపోవటమే దీనికి అసలు కారణం. మిడిల్ క్లాస్ ఇంకా అలాగే ఉండటానికి, మిడిల్ క్లాస్ ఒత్తిడిని ఎదుర్కోవటానికి కారణం ఏంటంటే వాళ్ళకు వస్తున్న ఆదాయం పెరుగుదల ఉన్నప్పటికీ కూడా సుమారుగా ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక వ్యక్తి ఆదాయం 40-45 వేలు, ఒక 5 lakhs సంవత్సరానికి అనుకుంటే సుమారు నెలకు వచ్చేసి 40-45 థౌజండ్ ఉంటుంది. అయితే అతను ఏం చేస్తాడు అని అంటే, నాకు 40,000 జీతం వస్తుంది కదా అని చెప్పేసి ఈ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈఎంఐ ఆప్షన్స్, పర్సనల్ లోన్స్ తీసుకోవడం, ఇంకోటి ఇంకోటో కట్టుకోవచ్చు, నేను దీనికి ఇంత ఇంత అని చెప్పేసి తన ఆదాయానికి మించి ఎక్స్ట్రా ప్లాన్స్ చేయడం. దీనివల్ల ఏమవుతుందంటే వచ్చిన ఆదాయం మొత్తం కూడా డివైడేషన్ అయిపోయి దానికింత దీనికింత దీనికింత అనేసి చివరికి అతని సేవింగ్స్, హౌస్ హోల్డ్ సేవింగ్స్ zero. దానివల్ల ఏమవుతుంది అని అంటే అత్యవసర విషయంలో ఇప్పుడు దానికి తోడు ఇంకొకటి ఎక్స్పెండిచర్స్, ఎడ్యుకేషన్ హై అయిపోయింది, హెల్త్ హై అయిపోయింది, ఇన్సూరెన్స్ ప్రీమియంలు, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలు పాలసీస్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గాల్సింది పోగా పెరిగిపోయాయి రేట్స్ కూడాను, మూడు కూడా పెరిగిపోయాయి. ఇంకొకటి హౌస్ కాస్టింగ్ పెరిగిపోయింది, ల్యాండ్ కాస్ట్ పెరిగిపోయింది. అసలు ఏవైతే మనకి కావాలో అవి ఎక్కువ ధరలు పెరిగిపోయాయి. మన ఆదాయం మాత్రం స్థిరంగా అక్కడే ఉండిపోయింది. ఆదాయం పెరిగింది, ఒకప్పుడు 15,000 18,000 నుంచి ఇప్పుడు 40, 45, 50, 1 lakh కూడా డ్రా చేస్తున్నాడు. కానీ సరిపోని పరిస్థితి. దానికి కారణం ఏమిటంటే అన్బ్యాలెన్సింగ్ ప్లానింగ్. ఈ బ్యాలెన్స్ లేకుండా మనం ఎక్స్పెండిచర్స్ చేయడమే దీనికి కారణం అని చెప్తున్నారు ఆర్థిక నిపుణులు. ఎప్పుడైతే 1 lakh 2 lakh వచ్చినా కూడా మిడిల్ క్లాస్గానే పరిగణించబడతారు అని అంటే వాళ్ళ ఆదాయానికి మించి ఒక ప్లానింగ్ లేకుండా అన్బ్యాలెన్స్డ్గా వాళ్ళ నెలసరి ఖర్చులను, నిత్యావసర ఖర్చులను మించి దాటి ఎక్స్పెండిచర్ చేస్తారో వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ ఒత్తిడికి గురి కావాల్సిన తప్పదు అనేది ఇక్కడ ఆర్థిక నిపుణుల సలహా సూచనలు. అయితే ఇంకో దాని ప్రకారం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా క్రెడిట్ కార్డు డిఫాల్ట్గా ఈ క్రెడిట్ కార్డు వాడకాలు పెరిగిపోతున్నాయి, సేవింగ్స్ చేసే విధానం తగ్గిపోతుంది. కార్డ్స్ ఉన్నాయి కాబట్టి ఏ సమయంలో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. కానీ దానివల్ల నష్టపోతున్న భారం, రుణభారాలు, పెరిగిపోతున్న రుణభారాలు, వడ్డీలు, అప్పులు గ్రహించక మోర్ దాన్ ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఇది మరి ఇండియా ఎకానమిక్ గ్రోయింగ్లో ఈ middle class, upper middle class lines ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తక్కువ స్థాయి అపార్ట్మెంట్లు, అలాగే రిచెస్ట్ కార్లు కొనడం లాంటివి పూర్తిగా పడిపోయాయి. ఎందుకంటే middle class line of strength అక్కడ వరకే ఉంటుంది. వాళ్ళ ఆర్థిక ఆదాయం, వాళ్ళ ఆదాయాన్ని బట్టే వాళ్ళు ప్లాన్లు చేస్తుంటారు. అది కూడా ఇంట్లోకి సంబంధించిన నిత్యావసరాలు. What is the role of upper middle class? మీకు విల్లాస్ కొనటం, రిచెస్ట్ కార్లు కొనటం, లేకపోతే బంగ్లాలు కొనటం, పెద్ద పెద్ద స్థలాలు కొనటం, గోల్డ్ కొనటం లాంటివి అప్పర్ మిడిల్ క్లాస్ మాత్రమే చేస్తుంటారు. వీళ్ళు ట్యాక్స్ పేయర్స్ కూడా హానెస్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాల గురించో, స్కీముల గురించో, లేకపోతే ఇంకొక దాని గురించో ఆలోచించరు. Because of their confidence, వాళ్ళకి వస్తున్నటువంటి నెల ఆదాయం, నెలసరి ఏదైతే 2 lakhs, 2.5 lakhs, లక్ష, లక్షన్నర, 2 లక్షలు, 2.5 లక్షల వరకు ఉంటుందో, వాళ్ళు ఆదాయం మీద కాన్ఫిడెంట్ ఆధారపడి అవసరమైతే అప్పు చేసో, లోన్లు తీసుకోనో, లేకపోతే ఇంకొక రకంగా ప్లాన్ చేసో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ నిత్యావసరాలకు సంబంధించిన రిచెస్ట్ పర్చేస్ ఏదైతే ఉందో, విల్లా కొనాలనుకుంటే కొనేయటం, రిచెస్ట్ కారు కొనాలంటే కొనటం, లేదంటే ఏదైనా పెద్ద ల్యాండ్ కొనాలంటే కొనడం, పెద్ద ఎత్తున బంగారం కొనాలన్నా. అందుకే మీరు చూస్తే మరి మిడిల్ క్లాస్, బిలో మిడిల్ class అలాగే ఉన్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ ఇలా ఉన్నారు. మరి ఎక్కడ India economy fastest economy growing అని ఎలా చెప్పబోతున్నారంటే దీనికి కారణం మనం డైలీ వేలో చూస్తే ఏ హోటల్స్ కూడా ఖాళీ ఉండవు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. Shopping malls, centres, clothing centres, లేకపోతే కనుక వీక్ డేస్లో కూడా, వీకెండ్స్లో ఒకప్పుడు ఒక హోటల్సో, షాపింగ్ మాల్సో, లేకపోతే మూవీ మాల్సో, రెస్టారెంట్లో బిజీగా ఉండేవి, మనకి ప్లేస్ క్రౌడ్ ఎక్కువగా కనిపించేది. కానీ ఇప్పుడు వీకెండ్, టైము, డేట్, వారంతో సంబంధం లేదు. ఎవ్రీడే, ఎవ్రీ మినిట్ ఒకానొక టైం దాటిన తర్వాత ప్రతి సెంటర్, ప్రతి మాల్, ప్రతి రెస్టారెంటు, థియేటర్సు, పార్క్స్ అన్నీ కూడాను ఎక్కడెక్కడ ఏ మాత్రం కూడా తగ్గకుండా వెరీ హై క్రౌడ్ కనిపిస్తూ ఉంటుంది. మరి దీన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ పాత్ర వహిస్తోంది అప్పర్ మిడిల్ క్లాస్ ఓన్లీ. అందుకనే ఇండియన్ ఎకానమీ ఈ అప్పర్ మిడిల్ క్లాస్ రిచెస్ట్ పర్సన్స్లో మాత్రమే బందీ అయిపోయి ఉంది. మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్కి ఇంకా అది అందని ద్రాక్ష లాంటిదే. అందుకనే ఇండియా is growing rapidly అన్నారు. It's not growing everybody. అంటే ఇండియా తలసరి ఆదాయం ఏదైతే ఉందో పెరుగుదలకు పెరుగుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూనే ఉందని చెప్తూ ఉన్నారు. కానీ బట్ అది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో లేదు, ప్రతి ఒక్కరి జీవిత సక్సెస్ఫుల్గానూ లేదు అది. సో ఈ అంశాలన్నీ చూసిన తర్వాత ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నారు ఏంటంటే ఆర్థిక నిపుణులు, ఇండియా is ఈ బందీ ఇండియా గ్రోతింగ్ అనేది, సక్సెస్ గ్రోతింగ్ అనేది middle class and richest class చేతుల్లోనే బందీ అయిపోయి ఉంది. ఇంకా ఈ middle middle class, below middle class ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా అందని ద్రాక్షగానే వారి లైన్స్లో జీవితాల్లో ఎటువంటి మార్పు, ఎటువంటి ఆర్థికాభివృద్ధి చెందటం లేదు అనేది. అందుకే ఒక మాట యూజ్ చేశారు, India is growing rapidly, India economy growing is not everybody అనే వర్డ్ని అందుకే యూజ్ చేశారనమాట. సో దాన్ని బట్టే మనకు అర్థమవుతోంది ఒక రెండు వర్గాల చేతుల్లోనే ఇది బందీగా ఉంది తప్ప మిగిలిన రెండు లైన్స్ ఆఫ్ చెందినటువంటి పీపుల్స్కి ఇంకా అది చేదుగానే, ఆర్థికంగానే, ఒత్తిడిగానే మిగిలిపోయింది. సో ఇది Indian economy growing success story మీద చిన్న విశ్లేషణ. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.